శ్రీ గణేశాయ నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. కుంభరాశి. ఈ రాశి లోపల ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర 1, 2, 3 పాదాలు ఉంటాయి. ఈ రాశి లోపల ఉండే అక్షరాలు మనం ఈ కుంభరాశి లోపల గూగే గోసాసీసు శేషోదా అనే అక్షరాలు ఉంటాయి. వీరికి ఆదాయం 14 ఉంటుంది, ఖర్చు 14 ఉంటుంది, 6 గౌరవం ఉంటుంది, 1 అవమానం ఉంటుంది. ఈ రాశి వారికి 1/5/2024 వరకు మేషరాశిలో తృతీయ స్థానంలో, తదుపరి 2/5/2025 వరకు వీరికి చతుర్థ స్థానంలో గురువు అశుభుడవట వలన బంధు విరోధం ఉంటుంది, మనోవిచారం ఉంటుంది, కష్టాలుంటాయి, శరీరపీడ ఉంటుంది, ఉద్యోగ భంగం ఉంటుంది, కలహాలుంటాయి, స్థిరము లేకపోవటము, అపకీర్తి, ధనవ్యయము, స్థానచలనము, కలహాలు కలిగే అవకాశాలు ఉంటాయి. శని వీరికి సంవత్సరం వరకు కుంభరాశిలో జన్మస్థానం లోపల ఉండడం వలన అపకీర్తి, చంచల బుద్ధి, మనోవిచారము, భయము, రోగము, బంధు విరోధము, దుఃఖము మొదలగునవి. అవే కాకుండా మంచికి పోయినా చెడు జరిగే అవకాశాలు ఉండే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండడం మంచిది. రాహు వీరికి సంవత్సరం వరకు మీనరాశిలో ద్వితీయ స్థానంలో అశుభుడవడం వలన మనస్తాపం ఉంటుంది, మనోవిచారం ఉంటుంది, అపకీర్తి బాధ ఉంటుంది, అకాల భోజనం ఉంటుంది, సోదరులతోటి దారపుత్రులతోటి కలహాలు, వివిధ రూపాల్లో కష్టాలు కలిగే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండడం విశేషమైంది. తరువాత సంవత్సరం వరకు కన్యారాశిలో అష్టమ స్థానంలో కేతు అశుభుడవడం వలన శరీరపీడ, మనోవిచారము, క్రూర జంతువుల వలన భయము, తరచూ ప్రయాణాలు, ప్రయత్న కార్యాలు చెడిపోవుట మొదలగున అశుభాలు కలుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ కుంభరాశి వారు ఎట్టి పరిస్థితిలోనూ నవగ్రహ పాశుపదం చేసుకోవడం విశేషమైంది. దానితో పాటు సుందరాకాండ పారాయణం కానీ లేదా సుదర్శన హోమం కానీ చండీ హోమం కానీ చేసుకోవడం విశేషమైనది. దీని వలన వీరికి కష్టాలు కలగకుండా ఉండే అవకాశం ఉంటుంది. అదృష్ట సంఖ్య 8.